SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం 27, 28 వార్డుల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసిన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, మహిళా నాయకురాలు పర్వీన్ బాను, 27వ వార్డు ఇన్ఛార్జి అతహార్ ఓం ప్రకాష్, టీడీపీ నాయకులు బహుద్దీన్, జిల్లా ఉపాధ్యక్షులు మోపూరి శెట్టి, చంద్రశేఖర్ మరియు స్థానిక వార్డు నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ కమిషనర్ కిరణ్ కుమార్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర అభివృద్ధే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున సంక్షేమానికి కొత్త రూపులు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే, ప్రపంచ మానవాళి చరిత్రలోనే ఒక అత్యున్నతమైనటువంటి నాయకుడిగా నిలిచిపోతాడని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అవకాశం రాదా, మా అవసరం రాదా అని. మీ అవసరం గతంలో కూడా రాలా మాకు. మీకు అవకాశం గతంలో ఇచ్చినారు, రెండు కూడా మీరు నిరూపించుకున్నారు. మీ అవకాశం వచ్చినప్పుడు మీరు చేయగలిగిన దానికంటే ఎక్కువ మితిమీరి చేయడానికి కూడా ప్రయత్నం చేసినారు. మీరు చేయగలిగింది అంతే, అంతకంటే ఎక్కువ చేయలేరు. హెచ్చరిస్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, తప్పుడు కార్యక్రమాలకి తుది అంతం పలకండి. అంతేగాని ఇంకా మేము మళ్ళీ ఏదో అధికారం లేక వస్తాం, మేము ఏదైనా చేస్తాం, తప్పుడు ఆలోచనలు చేస్తాం, తప్పుడు ప్రచారాలు చేస్తామంటే వ్యవస్థలను కుప్పకూల్చినటువంటి ప్రభుత్వం మీదైతే, పరిపాలన చేతగానటువంటి ప్రజాప్రతినిధులు మీ దగ్గరుంటే, పూర్తి స్థాయిలో పట్టుగా పరిపాలన సాగించేటువంటి ప్రజాప్రతినిధులు ఇప్పుడున్నారు. అంతేకాకుండా వ్యవస్థలకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చేసి పౌర హక్కులకు భంగం వాటిల్లగలగకుండా ఊరిని కాపాడుకునేటువంటి కార్యక్రమం, ఊరిలో అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేయించేటువంటి కార్యక్రమము, పరిపాలన మేము అందిస్తున్నామని చెప్పేసి కూడా సగర్వంగా, సవినయంగా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. వచ్చే రోజుల్లో కదిరి నియోజకవర్గంలో మరింత మెరుగైనటువంటి పరిపాలన అందించబోతున్నాము. ఎందుకంటే మున్సిపాలిటీలో కూడా అవినీతిలో కూరుకుపోయినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ని అవిశ్వాస రూపంలో మన అవిశ్వాసం పెట్టి మొన్నటి రోజున దించేసినటువంటి కార్యక్రమం. వచ్చే రోజుల్లో ఎవరైనా తప్పు చేయాలంటే ఆమెను ఒక కేస్ స్టడీ కింద, అదే రంగం ఎవరైనా తప్పు చేయాల రాష్ట్ర స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డిని ఒక కేస్ స్టడీ కింద చూసుకునేటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉండాలని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి చెప్తున్నాం. మీకు వేరే రంగ తెలుసు, నాకు ఇంకో రంగ తెలుసు.
సార్ నమస్తే సార్.
బాగున్నా మినిస్టర్ గారు? సార్ పిల్లలు ఏం చేస్తారమ్మా? అన్నానే కొత్తగా అసలే కదా.
పెద్దమ్మ.
ఇద్దరిది ఉంది మా.
పదివేలు.
సార్ రండి సార్.
కొంచెం.
మీరు ఆడండి అమ్మా.